అరే, నీకు ఎప్పుడు నోట్లకేం
ఎట్లా అంటాడు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోతాయి అట్లాంటి మాట్లాడితే.
నోరు లేవు, నరాలు లేవు.
ఇక్కడ మన కొత్తగా అవుతున్నా అంట నరాల దవాఖానా చూపెడదామా?
అయినా సరే మేము పోము.
న్యూరోనా?
దెబ్బ కాదు. ఏం
సాయిరామ్ ఉండొచ్చు.
సాయిరామ్, సాయిరామ్.
దాన్ని దింపి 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 వాడే ఇరగొట్టిండు చూడు. ఇంత వీడియోలో క్లియర్ కనిపిస్తున్నది, వాడే ఇరగొట్టిండు. కొత్త తెప్పియాలి వాడు. అగో.
ఏమో
ఊపుతున్నాడు.
బషి, బషి.
అన్న, ఆ రోజు మేము మనకు క్వశ్చన్ వేసినాము, నువ్వు అరే మనం వేయలేమా?
బా, బషీర్.
ఆడ ఆడ చేను దున్నింటని చెప్తలేడు ఇప్పటి వరకు.
ఫోన్లో చాటింగ్ చేస్తుంటావా?
వీడియో కాల్ మాట్లాడుతున్నాడు, చాటింగ్ అంటావు. వాడు వీడియో కాలే మాట్లాడుతున్నాడు, చాటింగ్.
ఇంగ్లీష్ వస్తా, ఇంగ్లీష్ అడుగుతున్నా.
ఇంటర్ బషి, ఇంటర్, ఇంటర్.
ఏ, ఇంగ్లీష్ చెప్పు.
ఇంటర్ రా, ఏ బషి, ఇంటర్.
అడుగు.
I'm studying with ITBT.
యాంటీబీటీ అంటున్నాడు, ఐటీబీటీ కాదు. యాంటీబీటీ అంటున్నాడు, ఐటీబీటీ కాదు. కాలు నొక్కుతున్నాడు. వీడియో
ఆమెతో మస్తు వీడియోలు తీసుకున్నారు నువ్వు.
యాంటీ తోటిరా? ఏ?
అరే అన్నా, నీకు ఎప్పుడైనా 5 మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి? వన్ వీడియోకి వచ్చినాయి తెలుసా?
5 మిలియన్స్.
అయ్యో, 1Kకే అందరు కింద మీద పడితే మనకి 5.
పిన్ని పేరు చెప్పు డాడీ.
ఫోటోలు ఉన్నాయి ఫోన్లో. ఫోటోలు ఉన్నాయి, పక్కనే.
ఏం వేసుకో? టాటూ.
పేరు, పేరు.
వామ్మో, టాటూనా?
God, oh my God.
Love symbol. వామ్మో, ఏమిది అది? పేరేం? Love symbol. వామ్మో, ఏమిది అది? పేరేం?
ఆమెనేసింది. ఆమెనేసింది అన్నది.
వామ్మో. అరే ఆగు ఆగు ఆగు. బషి, నేను అడుగుతున్నా, ఆ టాటూ ఎవరేసింది చెప్పు.
ఆమెనేసింది.
ఏ నిజం, ఎవరేసింది కరెక్ట్ చెప్పు. నువ్వెట్లా వేస్తారు? నీకు ఏనికే రాదు అది. కరెక్ట్ చెప్పు.
వన్నీ నూట ఒకసారి కొట్టుకుంటారా అంటానా?
ఏందిరా? ఏం కొట్టుకుంటుందిరా?
101 సారి కొట్టు.
ఏందిరా? ఏం కొట్టుకుంటుందిరా?
101 సారి కొట్టు.
ఏం
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కొట్టుకుంటుందిరా 101 సారి? వాడే మెల్ల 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 వాళ్ళ గిట్ట నవ్వుతున్నారు. 101 సారి ఎందుకు కొట్టుకుంటుందిరా? ఆహా.
హార్ట్ అనలే కదా, హార్ట్. హార్ట్ అనలే కదా, హార్ట్.
చూశాడుగా. ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
హార్ట్ అని చెప్పురా, కిందిది కాదు. హార్ట్ అను.
ఆడి ఆడి ఆడు ఆట అనుకుంటుంది.
ఏం కొట్టుకుంటా చెప్పురా 108 సార్లు.
నేను వర్క్ చేసిన IT.
ఏమైంది ఏమైంది? మళ్ళీసారి చెప్పు, వినవల్లేదు జరా, నాకు వినవల్లేదు. ఏమన్నావురా?
అలాంటి అందరినీ తిడుతుంది, అలాంటి దగ్గరకు వస్తే.
అంటే వాడిని ఒక్కరిని రమ్మంటదా? అవురా? అగో ఆత.
అలాంటి దగ్గరకు పోవా నువ్వు మళ్ళా మళ్ళా.
నంబర్ ఉంటుంది ఆంటీ, ఆంటీ నంబర్ ఉంటుంది అంత.
ఫోటోలు ఉన్నాయరా అంటే
అని ముఖం చూడు మళ్ళా అగో.
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుందిరా.
నంబర్ ఉన్న ఫోటోలు ఉన్నాయంట.
కొంత ఫోటోలు గిట్టినాయి చూడండి ఇద్దరివి.